శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ధనుసు రాశి వారికి సిక్స్టీన్త్ నవంబర్ నుంచి థర్టీ నవంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరు శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక ఎవరైతే జ్యోతిషాన్ని పట్ల చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది, చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నారు జ్యోతిషం నేర్చుకోవాలనిపించినట్లయితే, చాలా చోటు వెతికినట్లయితే మనం రాబోయే రోజుల్లో జ్యోతిషం క్లాసెస్ అయితే మొదలు పెట్టబోతున్నాం. ఆన్లైన్ జూమ్ ద్వారా అయితే ఉండబోతుంది. ఫిఫ్టీన్త్ డిసెంబర్ నుంచి క్లాసెస్ అయితే మొదలు కాబోతున్నాయి. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు అవసరం ఉన్నట్లయితే వాట్సాప్ని తప్పకుండా మీరు సంప్రదించడానికి ప్రయత్నించండి. టూ ఇయర్స్ అయితే కోర్స్ అయితే ఉండబోతుంది. ఫీజ్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని మీరు కనుక్కోవడానికి ప్రయత్నించండి. ఈ జ్యోతిషం లోపల మనం స్పెషల్ ఏంటంటే స్పిరిచువల్ గైడెన్స్ కూడా తీసుకోబోతున్నాం. ఒక విషయం తెలుసుకోండి, ఒక జ్యోతిషుడికి కేవలం గ్రహాలకు సంబంధించి జ్ఞానం ఉంటే కాదు, తనంత సాధన ఎలాంటి రకమైన సాధన చేస్తున్నాడు, ఆ చేసిన ప్రిడిక్షన్స్ కావచ్చు, చేసిన ఏమైనా కావచ్చు, చెప్పిన రెమెడీస్ కావచ్చు, దాని ఉపశమనం తప్పకుండా అవసరము. అది ఎలా చేసుకుంటున్నారో అలాంటి మార్గదర్శనం కూడా మనము ఆ జ్యోతిషం లోపలైతే చెప్పబోతున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. జ్యోతిషాన్ని నేర్చుకోవడానికి టూ ఇయర్స్ అయితే కోర్స్ ఉండబోతుంది. చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రెసెంట్ ధనుసు రాశి వరకు టైం ఎలా ఉంది చూడండి. ఒక మాట చెప్తా వినుకోండి, ఇలా అంటున్నానేం అనుకోకండి, టైం బాగుంది, మరి అంత చెడు అయితే లేదు, కొద్దిగా ఒత్తిడిగా ఉండబోతుంది. ఏంటి కొద్దిగా ఒత్తిడిగా అయితే ఉంటుంది. ఇలా తెలుసుకోండి. మీ రాశి నుంచి పన్నెండో స్థానం లోపల సూర్యుడు అలాగే కుజుడు ఉండబోతున్నాడు. రెండు విషయాలు మీరు కొద్దిగా రాబోయే రోజుల్లో మీ దగ్గర అయితే అస్సలు ఉండవు. మనశ్శాంతి మీ దగ్గర రాబోయే రోజుల్లో ఉండదు. ఇవన్నీ మనశ్శాంతి ఎలా లేకపోతే ఎలా బ్రతుకుతారు చూడండి. మనశ్శాంతి లేకుండా చాలా మంది బ్రతుకుతున్నారు ఇప్పుడు చాలా మంది. ఎందుకంటే ఎవరికి మనశ్శాంతి లేదు, సరిగ్గా నిద్ర లేదు, అంటే రకరకాలు చాలా లేవు. నేను ఒక్కటెందుకు చెప్పాలి, చాలా చాలా రాబోయే రోజులు లేవు, ఇంతపురం లేవు. అలాగే రాబోయే రోజుల్లో మీకు అలాంటి పరిస్థితి ఉండబోతుంది. కొద్దిగా టెన్షన్, డిప్రెషన్ లోపల వెళ్ళబోతున్నారు. కానీ ఒక విషయం చెప్తా తెలుసుకోండి, మీ ఇంట్రెస్ట్ కనుక జ్యోతిషం కావచ్చు, మీ ఇంట్రెస్ట్ కనుక అకల్ట్ సబ్జెక్ట్ కావచ్చు, మీ ఇంట్రెస్ట్ కనుక రీసెర్చ్ ఓరియంటెడ్ కావచ్చు, మీరు కనుక అకౌంటింగ్ కావచ్చు, మీరు కనుక స్పెషల్ కనుక ఏదైనా సెర్చింగ్లో ఉన్నట్లయితే డాటా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, ప్రెజెంట్ IT field లోపల ఏఐ టెక్నాలజీకి సంబంధించి కూడా ఏదైనా రీసెర్చ్ నడుస్తున్నట్లయితే అలాంటి విషయాల లోపల మీకు ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కానీ మీరు చాలా బిజీ కాబోతున్నారు. What I say, రాబోయే రోజుల్లో మీరు చాలా బిజీ కాబోతున్నారు. ఈ బిజీ మీకోసమా పక్క వాళ్ళ కోసమా అంటే మీ పక్క వాళ్ళ కోసం అయితే మీరు బిజీ కాబోతున్నారు. అంటే మీరు రాబోయే రోజుల్లో పని చేస్తారు, నేను కాదనను, కానీ ఆ ఫలితం ఏదైతే ఉందో అది మీకు దక్కదు, అంత తొందరగా దక్కదు, అంత తొందరగా రాదు. మనసు లోపల రకరకాలుగా నెగటివ్ థాట్స్ అయితే వస్తుంటాయి. దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దాన్ని ఎలా అవాయిడ్ చేయాలని చాలా ప్రయత్నాలు అయితే నడుస్తున్నాయి. సో కర్మణ్యవాధికారస్తి అనుకో అనుసారంగా మీరు రాబోయే రోజుల్లో ఒక కర్మ సిద్ధాంతాన్ని నమ్మి ఒక ముందుకైతే మీరు అడుగైతే వేయబోతున్నారు. కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి, ఛాలెంజెస్ని మీరు ఎదుర్కొని ముందుకెళ్తారు. డౌట్ లేకుండా మీరు గెలుస్తారు. వాటైతే మీరు గెలుస్తారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. మీ రాశాధిపతి అష్టమంలో ఓకే, చాలా ఇబ్బందులు, చాలా చేంజెస్, మీలో కొన్ని పరివర్తనలు, పక్క వాళ్ళ దగ్గర కొన్ని పరివర్తనలు కోరుకుంటారు. అంటే ఏంటంటే కొద్దిగా ఇత పూర్వం లేని పరిస్థితులు మీరు చూడడం వల్ల కొద్దిగా ఆశ్చర్యం కలగవచ్చు. కానీ మీరు ఏవైతే అనుకుంటున్నారో అవి అవుతాయి అంటే అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ మనం అది ఫిక్స్ అని చెప్పలేము. అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి, కానీ అదే అని మనం ఫిక్స్ చెప్పలేము. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. ఏకాదశాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్న ప్రాప్తి ప్రాప్తి అవుద్ది, కాదని కాదు. కానీ సప్తమాధిపతి అలాగే దశమాధిపతి బుధుడు ఏకాదశ స్థానం లోపల వక్రగతిలో ఉండబోతున్నాడు. రెట్రోగేట్ ప్లానెట్ ఏ భావంలో ఉంటాదో, రెట్రోగేట్ ప్లానెట్ వెంట ఆ భావాధిపతి కనుక ఉన్నట్లయితే ఆ భావానికి సంబంధించిన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఫిక్స్గా అదే అలాగే అవుతుందని చెప్పలేరు. అది అలాగే అవుతుందని మీరు చెప్పలేదు. సంథింగ్ ఏది కూడా అవ్వవచ్చు, ఫిక్స్ అని ఇలా అయితే మీరు చెప్పలేరు. ఇది మీరు ఒకటి తెలుసుకోండి. ప్రాప్తి అవుద్ది, కానీ ఇదే మేము పర్టికులర్ అయితే చెప్పలేను. ద్వాదశ స్థానం లోపల సూర్యుడు అలాగే కుజుడు ఉండబోతున్నాడు. ద్వాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నట్లయితే కొన్ని ఖర్చులు భయంకరంగా ఉంటాయి. అని ninth lord in fifth twelfth హౌస్లో కనుక చూసుకున్నది ఇది నార్మల్ కొద్దిగా ట్రావెలింగ్ వల్ల ఖర్చులు కావచ్చు, లేకపోతే హెల్త్ పట్ల ఖర్చులు కావచ్చు, లేకపోతే మీరు చేయాల్సిన బాధ్యతల వల్ల ఖర్చులు కావచ్చు, లేకపోయినట్లయితే అవసరం లేకుండా కూడా ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని పెట్టుకున్న దానికి మెయింటైన్ చేయడానికి చేయాల్సిన కొన్ని ఖర్చులు కావచ్చు, అవి అయితే అవుతుంటాయి. ఇదంతా చూసిన తర్వాత అది నమ్మ జీవితం ఇదేమనిపించుతుందో తెలుసా, ఏకాంతంగా ఉంటే చాలు, ఇదంతా మనతో అవ్వట్లేదు, కుదరట్లేదు, ఏకాంతం చాలు, ఎవరితో కలవడం వద్దనిపిస్తుంది, ఎవరితో ఉన్నా కూడా ఆనందం పొందలేని స్థితిలో అయితే మీరు ఉంటుంటారు. అని స్పెషల్ దీని ప్రభావం ఎక్కువగా మీరు ఫ్యామిలీ లోపల చూడగలుగుతారు. ఏంటి ఈ స్పెషల్ దీని ప్రభావం మీరు ఫ్యామిలీలో చూడగలుగుతారు. ట్వంటీ ఎయిట్ నవంబర్ రోజున తర్వాత శనిదేవుడు వక్రగతి నుంచి రెట్రోగేట్ నుంచి బయటకు రాబోతున్నాడు. అప్పుడు చతుర్థ స్థానం లోపల శని ప్రభావం వేరేలా ఉంటుంది. దీని సెపరేట్ వీడియో తర్వాత చేస్తాను. కానీ శని ఎప్పుడైతే రెట్రోగేట్ నుంచి బయటపడతారో అప్పుడు కొన్ని పాజిటివ్ మంచి జరుగుతాయి. అది ప్రత్యేకంగా ప్రాపర్టీ కావచ్చు, మీకు రావాల్సిన ఆస్తి పాస్తులు ఏదైనా ప్రాపర్టీ కావచ్చు, లేకపోతే అయితే మీరు ఏదైనా కొన్న వస్తువుకి ఏదైనా ప్రాబ్లంలో ఉన్నట్లయితే దాని నుంచి బయటపడడం కావచ్చు, సమాజం లోపల ఏదైనా మీ పట్ల ఏదైనా బ్లేమ్ కనుక జరిగినట్లయితే, మీ పట్ల లేనిపోని బ్లేమ్ కనుక చేసినట్టు, మిమ్మల్ని మోసం చేసినట్లయితే రియాలిటీ లోపల రాబోయే రోజులు వస్తారు. కానీ దానికోసం చాలా స్ట్రగుల్ అయితే అవుద్ది. ఇది రెట్రోగేట్ నుంచి బయటపడ్డ తర్వాత అవుద్ది. రాహు తృతీయ స్థానంలో, కేతు భాగ్యస్థానం లోపల బాగుంది. థాట్స్ ప్రాసెస్ చాలా మంచిగా అవుద్ది, ఎవరితో ఎవరికి పడదు. కానీ చేసే ప్రతి ప్రయత్నం స్మార్ట్గా చేయాలని అనుకుంటారు. మీరు స్మార్ట్గా అనుకుంటారు, తప్పు కాదు, కానీ పరిస్థితి స్మార్ట్గా ఉండదు.
కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే చాలా చిన్న సొల్యూషన్ ఉంటుంది, దాని గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ మనం దానికి చాలా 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 గంటలు గంటలు టైం స్పెండ్ చేస్తుంటాం. కొన్ని చోట్లు మనకి చాలా అవసరం టైం ఉంటుంది, అక్కడ ఒక్క నిమిషం కూడా సరిగ్గా ఇవ్వలేకపోతుంటాం. ఎందుకంటే ఇది మన అతి జ్ఞానం వల్ల, అతి తెలివితేటల వల్ల. ఏంటి తెలివితేటలు మంచిది కాదు, అస్సలు కాదని. ఎందుకంటే అతి సర్వత్ర వర్జిత్, అతి ఏది కూడా కాకూడదు, అతి ఏది కూడా ఉండకూడదు. అది ఉన్నట్లయితే ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా క్రియేట్ అవుతాయి. నేను ఈ మాట మీకు మరీ ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. మీ తృతీయ స్థానంలో రాహు ఉన్నాడు. మీ రాశి నుంచి ఏకాదశి స్థానం లోపల కనుక చూసుకున్నట్లయితే బుధుడు, శుక్రుడు ఉన్నారు. ఇవి రెండు ఏవైతే మూడు గ్రహాల కాంబినేషన్ ఉందో మీరు ఏవైతే అనుకుంటారో అవి అనుకున్న రకంగా కావు, అనుకున్న రకంగా కావు. కాబట్టి మీరు ఎవరిపైన హోప్స్ పెట్టుకోకండి, దేవుడి పైన హోప్స్ పెట్టుకోండి, ఆటోమేటిక్గా మంచి జరుగుద్ది. ఇది తెలుసుకోండి. దేవుడి గురించి ఏం తెలియలేకపోతే కులదేవతని ఆరాధించండి. కులదేవత ప్రతి కులంకు దేవి ఉంటుంది. మీ పూర్వీకులు పూజిస్తున్న దేవిని ఆరాధిస్తుండండి. ప్రాబ్లం ఏదైనా కావచ్చు, ఆ దేవి ఆరాధన చేయండి, మీకు చాలా హెల్ప్ అయితే అవుద్ది. సూర్యుడు అలాగే కుజుడు ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ముందు నుంచన్న పోలీస్ కేసు, కోర్టు కేసు అలాంటి ఏమైనా మీకు మీ దగ్గర ఉన్నట్లయితే కొద్ది జాగ్రత్తగా ఉండండి. అంటే కొద్దిగా మీకు అటు పక్కన కొన్ని ఖర్చులు అన్ఎక్స్పెక్టెడ్, అన్వాంటెడ్ కనపడుతున్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ అన్వాంటెడ్ కనపడుతున్నాయి. ఇది కొద్దిగా మీరు జాగ్రత్తగా అయితే వహించాలి. ఇప్పుడు ప్రతి కేటగిరీ అనుసారంగా ఎలా ఉండబోతుందో చూసుకుందాం. కేతు నైన్త్ హౌస్లో ఉండడం వల్ల కొద్ది విషయాలు ఏంటంటే మీకు ప్రతిసారి మీ మీ ఇంట్లో చనిపోయిన వారి, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరైతే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది.
చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు ప్రతిసారి మీకు స్వప్నం లోపల వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇది మీరు ఏదో చమత్కారం అనుకోకుండా ఇది అవుద్ది, ఇది అవుద్ది. వాళ్ళకి సంబంధించిన పూజ కర్మలు సరిగ్గా కాలేకపోయినట్లయితే మీ పూర్వీకులు తప్పకుండా మీ ఇంట్లో కావచ్చు, మీకు కావచ్చు, స్వప్నం ద్వారా అయితే ఏదో ఒక సూచితమైతే తప్పకుండా ఇస్తుంటారు. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా బీపీ అలాగే సన్ స్ట్రోక్ అంటే ఎండ ఎక్కువ ఉండడం వల్ల, ఎండ సరిగా పడలేకపోవడం వల్ల స్కిన్ కావచ్చు, బీపీ కావచ్చు, బ్లడ్ కావచ్చు, ఈ మూడు స్టేజెస్ లోపల ఈ మూడు విషయాల లోపల జాగ్రత్తగా మార్నింగ్ సూర్య నమస్కారాలు మీరు తప్పకుండా చేయండి అని రాత్రి తొందరగా పనుకోండి అని ఇంకోటి తెలుసుకోండి. ముందు నుంచి మీకు హార్ట్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ని సంప్రదించండి, ఇగ్నోర్ అస్సలు చేయకండి. నాకు అంతా తెలుసు ఇదేం జరగదు ఇలాంటి కనుక మీరు పెట్టుకున్నట్లయితే నేను దాని గురించి మాట్లాడడం ముందు చెప్పను. కాబట్టి అలాంటివి కాకుండా మీరు చూసుకోవడానికి ముందు జాగ్రత్తగా డాక్టర్ దగ్గర వెళ్ళండి. వెల్త్ పరంగా చూసుకున్నట్లయితే వెల్త్ వెల్త్ బాగుంది. మీరు ఆశ పెట్టుకుంటే రాదు. ఏంటి, మీరు ఏదైనా విషయం పట్ల ఆశ పెట్టుకుంటే అయితే దక్కదు, ఆశ పెట్టుకోకుంటే వచ్చుద్ది. అంటే మీరు మళ్ళీ చెప్తున్నా అబ్జర్వ్ చేయండి, మీరు ఏదైతే కావాలని అనుకుంటారో అది రాదు, ఇంకోటి వచ్చుద్ది. అనుకోలేనిదే వచ్చుద్ది. కాబట్టి ఏది అనుకోకండి, అడుగు అడుగు ముందుకేస్తూ దేవనామం అంటే దేవుడి నామం తలుచుకుంటూ ముందుకెళ్ళండి. మరి అనిపించవచ్చు ఇలా ఉండటం మన బ్రతకడం ఎందుకు, అసలు పని చేయడం ఎందుకు దక్కలేకపోయినట్లయితే. నేనేమని చెప్తున్నా, ఇప్పుడు దక్కదు కానీ తర్వాత దక్కుద్ది. ఈ టైంలో రాదు, ఈ టైంలో రాదు. ఎగ్జాంపుల్ చెప్తా తెలుసుకోండి. ఫస్ట్ టైం ఎవరో అన్నం వండడానికి ప్రయత్నించారు, అన్నం ఈసారి సరిగ్గా రాదు. ఓకే, ఫస్ట్ టైం కాబట్టి రాదు. నెక్స్ట్ టైం చేస్తూ చేస్తుంటే హండ్రెడ్ పర్సెంట్ వచ్చుద్ది. కానీ ఇప్పుడు మానేయకూడదు, ఇప్పుడు మానేయకూడదు, ఇప్పుడు చేస్తూ ఉండండి. కానీ రిజల్ట్ ఇప్పుడు సరిగ్గా కాదనుకొని చేయండి ప్రయత్నం, బట్ గట్టి బలంతో చేయండి. ఇది కాకపోయినా మళ్ళీ గట్టి చేస్తేనే ఆత్మబలం అయితే మీరు పెంచుకోవాలి, ఇది తెలుసుకోండి. మీరు జాబ్ లోపల ఉన్న వారికి బాగుంది, జాబ్ లోపల ఉన్న వారికి ఏం ప్రాబ్లం లేదు. ఇంతకేంటంటే మీ అధికారులు కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, వాళ్ళ వల్ల మీ జాబ్ లోపల కొన్ని చేంజెస్ కావచ్చు, చేంజ్ ఆఫ్ the place కావచ్చు, లేకపోతే సంథింగ్ చిన్న చిన్న విషయాల లోపల గొడవలు అయ్యే అవకాశాలు అయితే జాబ్ లోపల కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి ఓకే పర్వాలేదు. వ్యాపారం లోపల చేసేవారికి కూడా ఏంటంటే ఒక స్త్రీ మాధ్యమంతో మీ వ్యాపారం గ్రోత్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. మీ వ్యాపారం కనుక ప్రత్యేకంగా శుక్రునికి సంబంధించిన వ్యాపారం ఉన్నట్లయితే ముందుకెళ్ళుద్ది. మీ వ్యాపారం కనుక గురుకి సంబంధించిన వ్యాపారం ఉన్నట్లయితే ముందుకెళ్ళుద్ది. కాదు నాకు ప్రొఫెషన్ కనుక మీది ఉన్నట్లయితే అది కూడా మంచిగా నడుస్తుంది. ఇంతకీ కొద్దిగా మీరు రాబోయే రోజుల్లో ఎక్కువగా స్ట్రగుల్ అయితే మీకు చేయాల్సి వస్తుంది. ఓకే, కెరియర్ గురించి కొద్దిగా కెరియర్ నెమ్మది నెమ్మదిగా వెళ్తుంది, కానీ నేను బ్యాడ్ అని నేను చెప్పాను. కెరియర్ లోపల బాగుంది, అంత దిగులు పడాల్సిన ఇది అయితే లేదు. ఇంతకేంటంటే కెరియర్ గురించి కలలు కనకండి, ఆ కలల్ని నిజం ఎలా చేస్తారో దాని గురించి పని చేస్తూ ఉండండి, అది మీకు హెల్ప్ అవుద్ది. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ లోపల ప్రత్యేకంగా మీ మదర్ కావచ్చు, మీ మా మీ ఫాదర్ కావచ్చు, ఎవరు అయినా హెల్త్ లోపల ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే అది కొద్దిగా టెన్షన్ ఉంటుంది. మీ దాంపత్య జీవితంలో చూసుకున్నైతే బాగుంది. మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళకి జాబ్ లోపల కావచ్చు, లేకపోతే వాళ్ళ జీవితంలో కావచ్చు, ఏదో ఒకటి మంచి జరిగే అవకాశాలు అయితే ఉంది. నేను ఏదో ఒకటి అన్నా ఇదైనా చెప్పలేదు కాబట్టి ఏదో ఒకటి జరుగుద్ది, మంచి జరుగుద్ది. ఓకే. అన్ని సంతానం గురించి కనుక చూసుకున్నైతే మీ సంతానం పక్షం నుంచి పర్వాలేదు, బాగుంది. వాళ్ళకి మీ సంతానానికి ప్రత్యేకంగా ఏంటంటే రోడ్ మీద వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండడానికి చెప్పండి. ఓకే. ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదవండి. ప్రతి శనివారం ఛాయాదానం చేయండి. కుదిరినట్లయితే ప్రతి మంగళవారం అలాగే శనివారం రోజు సుందరకాండ పారాయణ చేయడానికి మీరు ప్రయత్నించండి. ఒకవేళ కుదరలేకపోయినట్లయితే ప్రతిరోజు శ్రీరామనామ జపాన్ని ఎక్కువగా జపించండి. శ్రీమాత్రే నమః.